యాదగిరిగుట్ట భువనగిరి జిల్లా ఇంద్రపాలనగరం, పాత పేరు తుమ్మలగూడెం. అక్కడ శంకరంగుట్ట ఉంది. ఆ శంకరంగుట్ట మీద మల్లికార్జున దేవాలయం ఉంది. ఈ మల్లికార్జున దేవాలయం ఒక రకంగా రాతిని తొలిచి నిర్మించినటువంటి దేవాలయమే. ఒక చిన్న దేవాలయం. దాంట్లో విష్ణుకుండిన నాటి ఎత్తైన శివలింగం ఉంది. బయట గోడల మీద సప్తమాతృకలు, గణపతి, భైరవుడు, సరస్వతి శిల్పాలు ఉన్నాయి. ఇంకో చోట విరిగిపడిన రాతి ముక్కు మీద బ్రహ్మశిల్పం ఉంది. దేవాలయ అలంకార శిల్పాలు కూడా కనపడుతున్నాయి. అక్కడ ఎదురుగా ఉన్నటువంటి చిన్న నీటి కుండంలో విరిగి పడిపోయినటువంటి శాసనం ఉంది. అది కళ్యాణి చాళుక్యుల కాలంలో వేయబడినటువంటి క్రీశకం 1065లో వేయబడినటువంటి శాసనం. భాష తెలుగు, లిపి తెలుగు అనడం. రాజు పేర్కొనబడలేదు. కానీ ఆ శాసనంలో లభిస్తున్నటువంటి అంశాలను బట్టి గుట్ట మీద మల్లికార్జున దేవునికి చెబ్బిశెట్టి అనేటువంటి వ్యక్తి చేసిన దానం గురించి వివరించబడి ఉన్నది. ఈ దేవాలయాన్ని చాలాసార్లు పునరుద్ధరించినారు. కానీ దానికి ఒక పాతకాలపు నిర్మాణం సంబంధించినటువంటి ఆ శిథిల శిల్పాల జాడలు కనుక్కొని తిరిగి దాన్ని పూర్వరీతిలో నిర్మించాల్సిన అవసరం ఉంది.